శ్రీమాత్రే నమః. ఆర్థిక ఇబ్బందులు ఎవరికైనా ఉంటే కనకధారా స్తోత్రం చేస్తారు. పరమాచార్య స్వామి వారు కూడా అదే కదా చెప్పారు అందరికీ, కనకధారా స్తోత్రం చేస్తే ఆర్థిక ఇబ్బందులు పోతాయని చెప్పి. అదే విధంగా వేదాంత దేశికుల వారు కూడా శ్రీ స్తుతి అనేది చేశారు. ఆ శ్రీ స్తుతి చేసినప్పుడు ఆకాశం నుంచి కనక వర్షం కురిసిందనమాట. ఒకసారి వేదాంత దేశికుల వారి శిష్యులు వేదాంత దేశికుల వారి దగ్గరకు వచ్చి, నేను వివాహం చేసుకోవాలనుకుంటున్నాను, కానీ నా పేదరికం కారణంగా నన్ను వివాహం చేసుకోవడానికి ఎవరు ముందుకు రావటం లేదు, నన్ను ఎలా అయినా సరే అనుగ్రహించండి అని చెప్పంటే అప్పుడు శ్రీ స్తుతి చేస్తారు. ఆ యువకుడు ఏడ్చేస్తాడనమాట. శిష్యుడు వేదాంత దేశికుల వారు పాదాలు పట్టుకుంటే వేదాంత దేశికుల వారు అడుగుతారు, ఏ ఎందుకు ఏడుస్తున్నావు, వెళ్ళు, నువ్వేది కావాలన్నావో అది నీకు దొరికింది కదా, తీసుకుని వెళ్ళు అంటే ఏడుస్తూ చెప్తాడు, మిమ్మల్ని అవమానపరచాలని నన్ను కొంతమంది పురమాయించారు, అందుకే మీ దగ్గరికి వచ్చి నేను ఇలా అడిగాను, మీ శక్తి నాకు ఇప్పుడు తెలిసింది అని చెప్పి ఏడ్చి నమస్కారం చేసి ఆ ధనం తీసుకుని వెళ్ళిపోతాడు అనమాట. ఈ శ్రీస్తుతి ఎవరైతే చేస్తారో వాళ్ళ ఇంట్లో కనక వర్షమే కురుస్తుంది, అందులో సందేహమే లేదు. అప్పుడు మీరు వెంటనే అంటారు, మేము చాలా స్తోత్రాలు శ్లోకాలు అవన్నీ చేశాము, ఏది చేసినా మాకు ఫలితం ఇవ్వలేదు, మేము ఆర్థికంగా ఇబ్బందులు పడుతూనే ఉన్నాము అని. మనం ఏ స్తోత్రం చేసినా శ్లోకం చేసినా ఒక స్తోత్రంతోటే సరిపెట్టుకోకూడదు, దానికి తగ్గ మన ప్రయత్నం కూడా చేయాలి. మన ప్రయత్నం చేస్తూ ఇంకొకరికి సహాయపడుతూ దేవాలయంలో మన శరీరంతో ఏదైతే కష్టపడగలమో దేవాలయంలో కూడా సేవ చేస్తూ సత్యం తప్పకుండా ధర్మాన్ని పాటిస్తూ మీరు ఒక్క ఆరు నెలలు ఇలాంటి ప్రయత్నం చేసి చూడండి, ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. ఆర్థికంగా ఇబ్బందులు పాలవుతున్నామని అనుకున్న వాళ్ళు కనకధారా స్తోత్రం గాని, అగస్త్యకృత లక్ష్మీ స్తోత్రం గాని, అలాగే ఈ శ్రీస్తుతి గాని మీ ఇష్టం. వీటితో పాటుగా మీకు సమయం ఉంటే లక్ష్మీ సహస్రనామ స్తోత్రం చేయండి. లక్ష్మీ సహస్రనామ స్తోత్రం రెండు పూటల ఒక్క సంవత్సరం పాటు చేస్తే జీవితమే అద్భుతంగా మారిపోతుంది తెలుసా. మనం నమ్మం, నమ్మకుండా అసలు అవుతుందా జరుగుతుందా అని మీమాంసతో మొదలు పెడతాం. అనుమానాలతోటి అపార్థాలతోటి మనం ఏం చేసినా గానీ అది సక్సెస్ కాదు. మనం ఖచ్చితంగా ఆ లక్ష్యాన్ని చేరుకుంటాము, మనకి భగవంతుడి అనుగ్రహం ఉంటుంది అని ఎప్పుడైతే నమ్మి మీరు ఒక స్తోత్రం గాని శ్లోకం గాని చేస్తారో ఖచ్చితంగా అది నెరవేరిపోతుంది. ఇంకా మీరు సందేహించవలసిన అవసరమే లేదు. మీకు ఎవరికైనా సరే శ్రీస్తుతి చేసుకోవాలి అని అనుకుంటే రోజుకో శ్లోకంలో నేను ఆ శ్లోకాన్ని అప్లోడ్ చేశాను, ఒకసారి చూడండి. ఒక్కటే గుర్తు, మనం ఏదైతే కావాలని భగవంతుణ్ణి అడుగుతున్నామో ఆ భగవంతుడు మన మనసులోకి వచ్చి కూర్చోవాలంటే మనం ఏం చెయ్యాలి, అది చేస్తే భగవంతుడి అనుగ్రహం ఖచ్చితంగా ఉంటుంది.